ఈ సమయమందు అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 34వ వచనములో పేతురు నోరు తెరచి ఇట్లనెను, దేవుడు పక్షపాతి కాడని నిజమా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వానిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. చూసారా? దేవుని స్తోత్రం. ఈ పేతురు మడికట్టు కూర్చున్నాడు మొన్నటిదాకా. దేవుని స్తోత్రం. నేను నా జాతికే దేవుడు, మిగతా వారికి దేవుడు కాదని అతను మడికట్టు కూర్చున్నాడు. దేవుడు ఏం చేశాడంటే ఆత్మ ద్వారా బయలుపరిచాడు. ఏ మనుష్యుడు కూడా నిషేధింపబడిన వాడు కాదు. దేవుని స్తోత్రం. ప్రతి ఒక్కడు దేవుని దృష్టికి యోగ్యుడు. కాబట్టి ఏ మనుషుడు కూడా నిషేధింపబడిన వాడు కాదు. కాబట్టి పేతురు యేసు ప్రభు అందరికీ ప్రభువు, నేను అందరికీ ప్రభువును. కాబట్టి దేవుని పేతురికి ఆ మాట ఏం చేశాడంటే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరిచాడు. కాబట్టి మనం ఒకరికొకరు యోగ్యులమని ఎంచుకొని దేవుని మర్యాదపూర్వకంగా సహోదరి సహోదర భావంగా మనం జీవించినట్టయితే దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. దేవుడు అంట ఎవరైతే ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వారిని ఆయన అంగీకరిస్తాడంట. దేవుని స్తోత్రం. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. దేవుడు యేసయ్య నీకు నాకు ప్రతి మానవాళికి దేవుని స్తోత్రం ఆయన ప్రభువు. దేవుడు ఈ మాటలు దీవించును గాక.